స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
పురాతన దేవాలయాలను టార్గెట్ చేస్తూ దొంగలు రెచ్చిపోతున్నారు. ఓ పక్కా ప్లాన్తో రిక్కీ నిర్వహించి అందిన కాడికి దోచుకెళ్తున్నారు. డెల్టా ప్రాంతాల్లో ఈ దొంగలు రెచ్చిపోతున్నారు. తెనాలి మండలం పెదరావూరు గ్రామంలో పురాతన దేవాలయమైన శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో చోరీ చేశారు. గత అర్ధరాత్రి ఆలయంలోకి చొరబడి దుండగులు గర్భాలయం తాళాలు పగలగొట్టి అమ్మవారి విలువైన ఆభరణాలు చోరీ చేశారు. శ్రీ భ్రమరాంబ అమ్మవారి ఒంటిపై ఉన్న 4 బంగారపు అభయహస్తాలు, పాదాలు, బంగారు కళ్ళు, మంగళసూత్రం, బొట్టు అపహరించుకొని వెళ్ళారు. అనంతరం గర్భాలయంలో మల్లేశ్వర స్వామివారి నాగాభరణాలు, పానపట్టం వంటి సుమారు 10 లక్షలు విలువ చేసే వెండి ఆభరణాలు అపహరించేందుకు ప్రయత్నించారు. అయితే స్థానికులు ఎవరో గమనించారని తెలుసుకుని వాటిని ఆలయ ఆవరణలోనే వదిలేసి వెళ్ళిపోయారు. శ్రీ భ్రమరాంబ అమ్మవారివి మాత్రం సుమారు 1,00,000 రూపాయలకు పైగా విలువ చేసే ఆభరణాలు అపహరించుకొని వెళ్లారు. చోరీ తీరును ఎవరూ గుర్తించకుండా ఉండేందుకు దుండగులు సీసీ కెమెరా వైర్లు కత్తిరించి హార్డ్ డిస్క్ను సైతం తీసుకెళ్లిపోయారు. దొంగలు ఉపయోగించిన పొలుగులు, స్క్రూ డ్రైవర్లు దేవాలయ ఆవరణలోనే వదిలేసి వెళ్లారు. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం దేవాలయం వెనుక భాగంలో ఉన్న ప్రహరీ గోడ దూకి అర్ధరాత్రి 1:50 దొంగలు లోపలకు ప్రవేశించారని చెప్పారు. అదే సమయంలో దేవాలయం వెనుక భాగాన ఉన్న యువకులు వీరిని గమనించారు. దొంగలు వేసుకొచ్చిన షిఫ్ట్ కారు ఆగి ఉండటాన్ని చూశారు. అక్కడే ముగ్గురు యువకులు కదిలాడటం గమనించి వారి దగ్గరకు వెళ్లే లోపే దొంగలు వీరిని పసిగట్టి ఆ కారు వేసుకొని కొల్లూరు రోడ్డు వైపు పారిపోయారని తెలిపారు. ఇంతలో దేవాలయం లోపలికి వెళ్లిన వారు ఇది గమనించి గోడ దూకి పారిపోయారని, వీరిని పట్టుకునేందుకు యువకులు ప్రయత్నించినా అక్కడే పొలుగు వదిలేసి పారిపోయారు. పెదరావూరులో ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలో వరుసగా చోరీ జరగటం ఇది మూడోసారి. ఈ ఆలయంలో వరుస చోరీలు జరగటం పట్ల స్థానికులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. నిందితులను గుర్తించి కఠినంగా శిక్షించాలని స్థానికులు కోరుతున్నారు. ఈ ఘటనపై రూరల్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఫస్ట్ నేను పడుకున్నా సార్. పడుకుంటే మా వాడు వచ్చి లేపాడు, అన్న దొంగలు చూపిస్తా అని. దొంగలు చూపించే ఏంద్రా, నాకు నిద్ర వస్తుంది పోరాడు అన్న. రాన్న ఇప్పుడే కారులో వచ్చారు అన్నారు. కారు వస్తే కారు నిజంగానే అక్కడ ఉంది. ఇద్దరు దూకారు అటు గడ్డపార అటు అక్కడ ఉంది కారు. మీరు రావడం రావడం అసలు ఆగలు కూడా ఆగల. బండి వేసుకొస్తే సౌండ్కి పారిపోతారని నిదానంగా నడుచుకుంటూ వస్తే అది ఆటోమేటిక్ కారు వెళ్ళిపోయింది సప్పమని. మళ్ళా అటు ఒకటి ఇటు ఒకటి అయితే వేస్ట్ రా, అటు అయినా దూకుతాడు ఇటు అయినా దూకుతాడు, గోడలు చిన్నయ్యే కదా ఏం చేద్దామని అటు ఇటు చూసే లోపల మా వాడు వచ్చాడు. ఆ అబ్బాయి వస్తే అక్కడ నుంచున్నాం. నుంచున్న తర్వాత లేదురా అక్కడ వైట్ షర్ట్ అబ్బాయి ఇంకో అబ్బాయి వచ్చాడు ఎవరో, ఈ టైంలో ఎవరు రాని అటు వెళ్ళాం. ఈ లోపల ఇటు నుంచి ఒక అబ్బాయి దూకాడు, బ్లాక్ షర్టు దూకేశాడు. దూకేసి వెళ్ళాడు. మేము ఫాలో చేస్తే బండి వేసుకొని చేజ్ చేసాం కానీ కనపడలా.
ఎన్ని గంటలప్పుడు
1:50.
1:50కి ఇది జరిగింది, స్టార్ట్ అయింది. మేము 3 దాకా చూసి ఇంకా మా వల్ల కాలేదని ఇంక వెళ్ళిపోయాం. ఇంకెట్లా
కారు ఎటు వెళ్ళిపోయింది?
కారు ఫస్ట్ ఇటు నుంచి వచ్చింది, తర్వాత గుడి ఫ్రంట్ గేట్ నుంచి వెళ్ళిపోయింది.
కారు ఇటు కొల్లూరు సైడ్ వెళ్ళింది సార్.
ఇటు ఎక్కడ నుంచి చూసారా మీరు?
ఫస్ట్ ఇటు ఎక్కారు, ఇటు ఎక్కితే మేము వెళ్ళాం, అరిసాం, అట్లా వెళ్ళారు. నేను ఫస్ట్ నన్ను చూసి భయపడి పారిపోయారు. తర్వాత మళ్ళీ అన్నయ్యకి లేపా, ఫస్ట్ వెళ్ళి అన్న ఇక్కడ ఏదో ఉందన్న అని. తర్వాత వచ్చారు, కారు అక్కడ ఆపారు, అటు నుంచి దూకారు. ఇంకా అన్నయ్య నేను పరిగెత్తుకొని వెళ్ళాం, మాకు దొరకలా, కొంచెం వేడే ఉన్నాం. అంతలో మా అన్నయ్య వచ్చాడు, చూసాం. ఇంకా మేము అందరం ఎత్తుకుతా ఉంటే ఎవరో వచ్చారని అటు నుంచి దూకాడు, ఇట్లా పరిగెత్తాడు. మేము బండి అంతా వేసుకొని తిరిగాం.
అటు నుంచి దూకి బ్లాక్ షర్టు ఫుల్ బ్లాక్ ఈ కట్టుకున్నాడు ఏదో
మార్క్స్ కారు ఏ కలర్లో ఉంది?
White colour.
White colour Shift. ఆ కెమెరా చూస్తే నెంబరింగ్ ఏదైనా పడిద్ది కార్ది, ట్రై చేస్తే.
శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం నందు 16/7/2024 తెల్లవారుజాము 3:45 నిమిషములకు మా అర్చక స్వామి అయిన శ్రీనివాసాచార్యులు గారు వచ్చి తలుపులు తీయటకు వచ్చి ఉన్నారు. ఆయన చూసే టయానికి తలుపులు తీసి ఉండుట గమనించి గ్రామ పెద్దలకు మరియు అర్చక స్వాములకు నాకు ఫోన్ చేసి ఉన్నారు. చేసిన దాని మీద పోలీసు వారికి ఇన్ఫామ్ చేసి ఉన్నాము. ఇన్ఫామ్ చేస్తే పోలీసు వారు కూడా వచ్చి ఉన్నారు. వచ్చి మామూలుగా ఏమేమి జరిగినది అనేది ఫోటోలు తీసుకొని ఉన్నారు. అసలు దొంగ ఎట్లా వచ్చారంటే దక్షిణ వైపు నుంచి కొంచెం మదుగ్గా ఉంటుందండి, ఎవరు తిరగరు, జనం తిరగరు. పడమటి వైపు, దక్షిణ వైపు కూడా అంతే కదా, ఎవరు రారు, తిరగరు. అందువల్ల దొంగలు లోపల నుంచి వచ్చేసి ఆ దక్షిణ వైపే మీటర్ ఉంటుందండి. ఆ మీటర్ దగ్గర వైర్లు కట్ చేసి లోపలికి ప్రవేశించారు. వచ్చి లోపల తలుపులు అవి పగలగొట్టి ఉన్నట్టు చూసి అమ్మవారి వస్తువులు మాత్రమే పోయినాయి.
ఏమేమి పోయినాయి?
అమ్మవారిది బొట్టు, మంగళసూత్రాలు, అభయాస్తాలు, ఇత్తడి పాదాలు, కళ్ళు పోయినాయి. సూత్రాలు చెప్పామండి. సూత్రాలు కూడా ఈలోగా మా వచ్చి మరి పోలీసు వారికి కంప్లైంట్ చేద్దామని నేను అర్చక స్వామి గారు సీసీ కెమెరాలు మా మొత్తం కట్ చేసేసారండి. ఆ బాక్సులో లోపల ఉండది కూడా పీక్కొని వెళ్ళిపోయారు. ఉండా విషయాన్ని తెలియపరుస్తున్నాను.
తర్వాత అయ్యవారు ఏమైనా పోయినాయి?
అయ్యవారి ఏం పోలేదండి. పానుమట్ట అనుకున్న రేకులు పీకేసి బయట పడేసాడు. అంటే దేవాలయం బయట పడేశారు. మళ్ళీ అవి తీసుకొచ్చి లోపల పెట్టామండి. అయ్యవారి వస్తువులు ఏం పోలేదు, ఓన్లీ అమ్మవారి వస్తువులు ఈ 6 ఐటమ్స్ పోయినాయి.
సుమారు అమ్మవారి కానీ లేకపోతే
సుమారుగా 1 లక్ష రూపాయలు కాస్ట్ ఉంటుందండి అవి.
రోజువారీగానే 3:45కి నేను వస్తాను గుడి తలుపులు తీయటానికి. వచ్చి చూసి మామూలుగా నేను రాగానే తలుపులన్నీ తీసి ఉన్నట్టు నాకు అనుమానం వచ్చేసి మా వాళ్ళందరికీ ఫోన్ చేశాను. తర్వాత ఆఫీసర్ గారికి ఫోన్ చేశాను. తర్వాత గ్రామ పెద్దలకు ఫోన్ చేశాను. వాళ్ళ ద్వారా ఎస్ఐ గారికి పోలీస్ స్టేషన్కు కబురు చేశాము. ఆ తర్వాత కానిస్టేబుల్ గారు వచ్చారు, కొన్ని ఫోటోలు అవి తీసుకుని వెళ్ళారు. తర్వాత ఆఫీసర్ గారు వచ్చారు, కంప్లైంట్ రాస్తున్నాము ఇద్దామని. కంప్లైంట్ వచ్చి అనేసరికి ఇక ఆఫీసర్ గారు వచ్చి కంప్లైంట్ రాసాము. ఆ కంప్లైంట్ ఇవ్వడానికి బయలుదేరి వెళ్తున్నాం.
తలుపులు మీరు తీసేటప్పటికి తలుపులు కానిస్టేబుల్.
తలుపులు పోలీసు వారి అనుమతితోనే తలుపులు తీయండి, మీ పనులు మీ విధులు మీరు కార్యక్రమం కావించుకోనండి, తర్వాత మేము వచ్చి చూస్తామని చెప్పేసి అన్నారు. ఆ కార్యక్రమం కానీ తలుపులు తీసామండి. ఆ తలుపులు తీసి మా కార్యక్రమం మేము చేసుకున్నాము. ఈలోపు ఆఫీసర్ గారు వచ్చారు, కంప్లైంట్ అది రాసాము. ఆఫీసర్ పోలీస్ స్టేషన్లో ఇద్దామని వెళ్ళబోతున్నాము.
V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.